కూటమి ప్రభుత్వం కొలువుదేరి సంవత్సరం పూర్తయ్యే నేపథ్యంలో ఒక్కొక్క ఇచ్చిన హామీ ప్రకారం ఏదైతే ఉందో సూపర్ సిక్స్ హామీ ప్రకారంగా చూసుకున్నట్లయితే మొన్న చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్లు, నిన్న చూసుకున్నట్లయితే తల్లికి వందనం, ఈ రోజు చూసుకున్నట్లయితే ఏదైతే అన్నదాత సుఖీభవ, రేపు ఇంకొక మాదిరిగా ఒక్కొక్కటిగా పూర్తి చేసుకొస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇచ్చిన హామీని పూర్తి చేసే కార్యక్రమం అయితే నేపథ్యంలో ఈ రోజు పలాస నియోజకవర్గం ఎమ్మెల్యే మనతో పాటు ఉన్నారు. ఈ యొక్క నియోజకవర్గంలో అందినటువంటి ఈ రైతులు ఏదైతే ఉన్నారో ఆనందోత్సవాలతో వేల కొలది ట్రాక్టర్లతో ఊరేగింపుగా వచ్చి మరి ఇది ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పే సూచనలు అయితే కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో మనతో పాటు ఎమ్మెల్యే గారు ఉన్నారు, అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, మొదటి విడత అయితే ఏదైతే ఉందో అది రైతులకు ఎగ్గొట్టారనే ప్రతిపక్షం ఆరోపణలు అయితే కనిపిస్తా ఉంది, దాన్ని మీరు ఏ విధంగా ఖండిస్తున్నారు?
మీ ప్రశ్నలోనే సమాధి ఉందండి. ఆరోపణలు పుకార్లు తప్పితే ఈరోజు ఖచ్చితంగా ఎవరెవరు అకౌంట్ లో అకౌంట్ లో ఏడు వేలు పడ్డాయో ఆర్టీఐ యాక్ట్ కి వెళ్ళమనండి. నలభై ఎనిమిది లక్షల నలభై మూడు లక్షల రైతుల వివరాలు వాళ్ళకి అందిస్తారు. కళ్ళుండి కబోదులు, చెవుడుండి చెవులు చెవిటి వాళ్ళని పురాణాల్లో వింటా ఉన్నాం పెద్దలు చెప్తే. ఈ రోజు వైసీపీ వాళ్ళందరూ ఆ విధంగానే ఉన్నారు. నూ దాదాపు సంవత్సరంలో ఎనభై శాతం హామీలు పూర్తి చేశాం. నాలుగు వేలు పెన్షను మేము ప్రమాణ స్వీకారం చేసిన మొదటి నెల నుంచి ఇస్తున్నాము లేదా ప్రజలకు తెలుసు, వారికి తెలుసు. అలాగే ఈ రోజు ప్రతి ఒక్కటి ఉద్యోగాలు గాని, రోడ్లు గాని, సంక్షేమ పథకాలు గాని, గత ఐదు సంవత్సరాలు వారు విమర్శించిన minor and major irrigation projects గాని, అలాగే ఈరోజు ఎన్ఆర్జిఎస్ నిధులు తెచ్చి రోడ్లు వేయడం గాని, తల్లికి వందనం కింద ఎంత మంది పిల్లలుంటే అంతమందికి అకౌంట్ లో డబ్బులు పడడం గాని, మరి నిన్న మొన్న పడిన ఈరోజు రైతులకి అన్నదాత సుఖీభవ గాని, రేపు పదిహేను తారీఖు నుండి మేము అమలు చేస్తున్న ఆడపిల్లలకి ఇంతకు ముందు జిల్లా అని చెప్పాం, ఈ రోజు రాష్ట్రం అంతటా ఆర్టీసీ బస్సులు ఎక్కడికైనా ఉచితం.
అన్నదాత
ఇవన్నీ జరుగుతూ ఉన్నాయండి, జరగట్లేదా? జరుగుతున్నాయా? కొన్ని మేము చెప్పక్కర్లేదు. ఆర్టీఐ యాక్ట్ అని ఒకటి ఉంది కదా, ఎంత మంది రైతులకి వివరాల వారీగా, జిల్లాల వారీగా, పంచాయతీల వారీగా పడ్డాయో తీసుకోమనండి. కానీ పాడిందే పాడరా పాసిపల్ల దాసరా అనే సామెత వైసీపీ నాయకులకి పూర్తిగా సరిపోతుంది. పక్క నుంచి ఒక స్క్రిప్ట్ వస్తుంది, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఆ మాటల్లో నిజం ఉందో లేదో, కనీసం ప్రజలు చీకొడుతున్నారు, వీళ్ళ మొహం చూసి వాళ్ళు సిగ్గు లేదా అని అడుగుతున్నారో కూడా పక్కన పెట్టి సిగ్గు పడకుండా సిగ్గు లేకుండా అబద్ధాలని మాట్లాడడం మాత్రమే నేర్చుకున్నారు. ఈ రోజు ఎక్కడ పడలేదు అడగమనండి. నలభై ఎనిమిది లక్షల రైతు వివరాలు ఏ నాయకుడు అడిగితే ఆ నాయకుడికి ఇవ్వడానికి మా ప్రభుత్వం రెడీగా ఉంది. ఇన్ని చేస్తుంటే ముందే చెప్పాను కదా, కళ్ళుండి కబోదులు, చెవులుండి విబోదులు, వీళ్ళకి అభివృద్ధి కనిపించదు. ఎందుకంటే వాళ్ళు ఐదు సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఏది లేదు కాబట్టి ఈ రోజు సంవత్సరంలో ఐదు సంవత్సరాల అభివృద్ధి కూటమి ప్రభుత్వం చేస్తుంటే చూసి ఓర్వలేక మాట్లాడుతున్న మాటలు అవి.
అయితే ఈరోజు చూసుకున్నట్లయితే ఇంత పెద్ద ఎత్తున కని విని ఎరుగని రీతిలో ఎప్పుడు ఎన్నడూ జరగని రీతిలో ఆనందోత్సవాలతో అయితే పెద్ద ఎత్తున వేల సంఖ్యలో ట్రాక్టర్లు వచ్చి మీ యొక్క ర్యాలీలో పాల్గొనడం మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
నేను ఊహించలేదండి నిజంగా. ఇంతటి మండుటెండలో ఒక పక్క వాళ్ళకి దమ్ముల సీజన్ జరుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట మీద నిల్చున్నారని ఒక నమ్మకం, విశ్వాసం, గౌరవంతో మొత్తం ట్రాక్టర్లు పట్టుకొట్టి, నేను కూడా అసలు ఊహించలేదు మా నాయకులతోని కొంతమంది వస్తారు ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నాం, కానీ స్వచ్ఛందంగా వచ్చిన ఆ ప్రతి ఒక్క రైతు సోదరులకి మందరి తరఫున పాదాభివందనం తెలియదు.
జై తెలుగుదేశం. ఈ రోజు చూసుకున్నట్లయితే స్వచ్ఛందంగా రైతులు పెద్ద ఎత్తున చేరుకొని ఈ యొక్క కార్యక్రమం అయితే జయప్రదం చేశారని చెప్పేసి అయితే స్థానిక నాయకురాలు అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ జగన్ తో సుర, ఎస్ఆర్ టీవీ, పలాస.